కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలను మోసం చేసింది అని, నిరుపేదలకు వైద్య విద్యను అందకుండా చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తున్నారని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ ఆరోపించారు. పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు పిఠాపురం పట్టణంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డులలో కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వంగా గీతా విశ్వనాథ్ పూలమాల వేసి నివాళి అర్పించి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. అనంతరం వార్డులలో పర్యటిస్తూ సంతకాల సేకరణ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు గండేపల్లి బాబీ, పట్టణ అధ్యక్షుడు రావుల మాధవరావు, మున్సిపల్ వైస్ చైర్మన్ పచ్చిమల జ్యోతి అప్పలరాజు, కొత్తెం దత్తుడు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
వారందరికీ తెలుస్తా ఉంది. ఈ ప్రభుత్వము మరి ప్ర- కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేయడాన్ని మేం కూడా నిరసిస్తున్నాం. మా బిడ్డల భవిష్యత్తుని పాడు చేయడం అంటే మేము ఒప్పుకోమని చెప్పి వారందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా వచ్చి అందరూ కూడా సంతకాలు పెట్టడం జరుగుతుంది. మరి మేము కోరుతా ఉన్నాం గవర్నర్ గారిని, అదేవిధంగా ఆ, ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, మంత్రులందరినీ, ఈ కూటమి ప్రభుత్వాన్ని, దీంట్లో బీజేపీ ప్రభుత్వం కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకొని ఈ ప్రైవేటీకరణని నిలుపుదల చేయాలి, ఈ జీవోని రద్దు చేయాలి. అలా అయితేనే ప్రజలకి ప్రయోజనాల్ని కాపాడినట్లు అవుతుంది. కాబట్టి ఇంకా మ- ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో, మరి పిఠాపురం పట్టణంలో, మరి పట్టణ రాష్ట్ర ఆ ఆ, రాష్ట్ర కమిటీ సెక్రటరీ గారు బాబీ గారు, అదే విధంగా టౌన్ అధ్యక్షులు రావుల మాధవరావు గారు, మహిళా అధ్యక్షురాలు ఆ, లలిత గారు, అదే విధంగా ఆ, కౌన్సిలర్ గారు లక్ష్మి గారు, అదే విధంగా మన నాయకులందరూ కూడా జి- రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, పట్టణ స్థాయిలో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కుటుంబ మరి సోదరులందరికీ, కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ అందరూ కూడా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డుల్లో ఈ రోజు ఈ సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. స్వచ్ఛందంగా అందరూ కూడా వచ్చి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. దీన్ని ఇంకా కొనసాగించడం జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గంలో అన్ని కూడా పూర్తి చేసి తొందరలో అందించడం జరుగుతుంది. మా అందరి డిమాండ్ ఒక్కటే, ప్రైవేటీకరణ జీవోని రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జీవోని తక్షణం రద్దు చేయాలని చెప్పి.